పడితే ఆ గోవు పాపం ఎట్లా తుడుచుకుంటుందని చెప్పండి?
తుడుచుకోలేదు, తుడుచుకోలేదు.
తుడుచుకోలేదు కదా. వీళ్లకు వీళ్ళకి గంగమ్మను పూజ చేయండి అంటే రాయి పెట్టుకొని అయిన పసుపు కుంకుమ అన్నీ దాంట్లో పడతారు, పడేస్తారు పడేరా. ఆ గోవుకు పూజ చేయడం అని అంటే ఆ కొమ్ములకి ఇంకా చుట్టేసి ఈ పసుపు కుంకుమ అన్నీ పెట్టేసేసి దాన్ని కళ్ళల్లో పడి ఏం చేస్తారు? ఈ జనమంతా ఇట్లాంటి పిచ్చోళ్ళు ఇల్లు, గోవును కనీసం బతకని ఇల్లు అని చెప్పి నైనా ముందరుద్దురనైనా వెనకాల పూజ చేసుకోండి అని చెప్పినారు. అది కథ అంతరార్థం. దాన్ని మనం తెలుసుకోవాలా. దాన్ని తెలుసుకోకుండా గోవుకు ముందర పూజ చేయకూడదు, వెనకాల పూజ చేయాల. ఎవరు చెప్పినాడు? గోవుకు ప్రదక్షిణ చేస్తావుగా, మరే కొంచెమైనా బుద్ధి ఉండాలా, ఆలోచించాలా. కాబట్టి వాసనలు ఏం చేయాలి మనం? వాసనలను పోగొట్టుకోవాలి. వాసనలు పోగొట్టుకోవాలంటే నువ్వు ఉండే ప్రదేశం దేవ దేవుని రూమ్ లేకపోతావు. దేవుని రూమ్ లేకపోతే పవిత్రంగా చూస్తావా చూడవా? దేవుని రూమ్ పవిత్రంగా భావిస్తావా భావించవా? దేవుని రూము పవిత్రం, మిగతాది అంత పవిత్రం కాదు అన్నా కదా. దేవుని రూమ్ పవిత్రంగా చూస్తున్నావు, దేవుని రూమ్ పవిత్రము ఎందుకు? ఏం మిగతాటివన్నీ అంత ఈశ్వరుడు అంటానులా? నీకు ఆ భావన వస్తుందా? తిరుమలలో ఉండే వెంకటేశ్వర స్వామికి ఈ ఊర్లో ఉండే వెంకటేశ్వర స్వామికి ఒకటే అనే భావన ఉందా?
అక్కడ ఎక్కువ అనుకో.
నీకు ఆ భావన లేదని అంటే ఏం అర్థం? వెంకటేశ్వర స్వామి మహత్యము, వెంకటేశ్వర స్వామి అక్కడుండే వెంకటేశ్వరుడు గొప్పోడు, ఈడుండే వెంకటేశ్వరునికి శక్తి లేదా? నీ మనస్సులో భావన, నీ మనస్సులో వాసన అట్లుంది. అర్థమవుతుందా? నీ మనస్సులో వాసన అట్లుండి ఆడుండే వెంకటేశ్వర స్వామికి ఎక్కువ విలువ ఇచ్చినావు, ఇక్కడుండే వెంకటేశ్వర స్వామికి విలువ లేదని చెప్పినావు. నీ మనసు శుద్ధమైతే నీ మనసు శుద్ధమైతే అంతా ఒకటే, అంతా ఒకటే. ఇప్పుడు శుద్ధం మీ ఎవరు చేసుకోవాలి? వెంకటేశ్వర స్వామి చేస్తాడా? మనం చేసుకోవాలనా? మనం చేసుకోవాలి. అందులో మనం ఇక్కడ ఆశ్రమంలో ఉన్నాం కాబట్టి ఆశ్రమం యొక్క స్థాయిని పెంచాల్సింది మనమే. ఎవరు చేస్తారు, ఎవరంటారు అంటే కుదరదండి, కుదరదండి. ప్రయత్నం చేయాల. ఎందుకంటే దాన్ని మెయింటైన్ చేసేటువంటి వాళ్ళు దాన్ని పట్టించుకోవాలి. పట్టించుకొని రండి ఒక గంట సేపు ముందు రండి అని చెప్పి పిలిచి ఆ గంట సేపులో కూర్చొని మాట్లాడుకోవాలి. ఎట్లా చేద్దాం ఆలోచన చేసి చూడండి, తేడాలు వస్తాయి.
ఈరోజు సాయంకాలము ఐదు గంటలకు వస్తారు కదా, ఐదున్నరకి ఐదున్నరకు పారాయణ నిలిపేయండి, ఈ విషయం మాట్లాడండి. ఐదున్నరకు రండి, సరేనా? ఆరున్నరకు మళ్ళీ మామూలుగా మనం చేసేది చేద్దాం, ఏం నష్టమేం లే ఒకరోజు పారాయణ నిలిపితే. ఏం సమయ? సరే, ఆ విషయం అక్కడ అప్పుడు తెలుసుకుందాంలేండి. అప్పుడు మాట్లాడినప్పుడు అప్పుడు తేలుతుంది విషయం, ఎవరెవరి అభిప్రాయాలు ఏంటి అనేసి తెలుస్తుంది. ఐదున్నరకు అందరూ రావాలి, సరే. అంటే మనము అభివృద్ధి చెందుట కొరకు, మనం అభివృద్ధి చెందుట కొరకే దేవుని రూముని పెట్టుకున్నాం, అవునా? దేవుని రూముని ఎందుకు పెట్టుకున్నాం? మనలో మార్పు వచ్చేదానికి. దేవుడు లేని ప్రదేశం ఏమిటి? ఏదన్నా ఉందా? అంతా దేవుడే. అంతా దేవుణ్ణి చూడగలిగే సామర్థ్యము కొరకు మనము దానికి సిద్ధమయ్యేదానికి ఇక్కడ దేవాలయం, దేవుని రూము ఒకటి పెట్టుకున్నాం, అవునా? మనం ఎట్లయిపోయినారంటే వీళ్ళు, నేను పొద్దున్నే పోయి దేవునికి పూజ చేసినాను, ఇంకా బయట వచ్చి నేను ఏమైనా చెయ్యొచ్చు అనే స్థాయికి వచ్చేసారు వీళ్ళు. వచ్చేసారా లేదా? దేవుని
స్థాయికి దిగజారిపోయినాం.
కాబట్టి ఏం చేయాలి? దానిని గుర్తింప చెయ్యాలి. దాన్ని గుర్తింప చెయ్యాలి. ఆ గుర్తింప చేసేదానికే ఆశ్రమాలు ఉండేది. అది ఏమవుతుంది స్వామి? ఏమవుతుంది వద్దు. వివేకానంద స్వామి ఒకరా పది మందా? ఏం చేశాడు వివేకానంద స్వామి? ఏం చేశాడు ఒక్కడు చెప్పండి. దేశ దేశాల్లో అంతా వివేకానంద స్వామి పేరు మారుమ్రోగిందా లేదా? అక్కడి నుంచి మారుమ్రోగిందిగా. అంటే ఆ స్థాయి ఎట్లొచ్చింది? తను తన ఆ బుద్ధితో ఆ వివేకంతో మాట్లాడాడు కాబట్టి కదా వచ్చింది. ఒక్కడే కదా చేశాడు ఆ పని, వంద మంది చేశారా? ఆ ఒక్కరిని తయారు చేసింది ఒక్కడు వెళ్ళి తెలుసుకున్నాడుగా గురుగారు. వాళ్ళ గురువు ఎట్లుండాడు? గడ్డం పెట్టుకొని మాసిన గడ్డంలాగా ఉంటూ ఏమి తెలియని పిచ్చోని మాదిరి ఉండేవాడు కదా రామకృష్ణ పరమహంస గారు. ఒక్కాకు వేసుకునేవారట, ఒక్కాకు వేసుకునేవాళ్ళు నాకు తెలీదు, దాంట్లో అలా పెట్టుంటారు. అంటే వారు చూసేదానికి అలా ఉంటారు. కానీ ఎంత గొప్ప మహాత్ముడు, అవునా కదా?
వేరే వాళ్ళు మారుతారా మారరా మనకు అవసరం లేదు. మన వాసనలను మనం మార్చుకోవాలి. అందులో ఆశ్రమం కాబట్టి మనం ఏం చేయాలి? ఆశ్రమ వాతావరణాన్ని చూపించాలి. ఆ జాగా గురించి అది వద్దు, అది ఈశ్వరుని ఆ ఈశ్వరాధీనం, ఎట్లా జరిగితే అది జరుగుతుంది. దాని గురించి కూడా నేను కావాల్సింటే సలహా ఇవ్వగలుగుతా. దాని గురించి కూడా సలహా ఇవ్వాలంటే ఏం తెలుసా, ఇప్పుడు అతనికి మనకు పట్టట్లేదు కదా, ఎవరు ఆపోజిట్ క్యాండిడేట్, ఆపోజిట్ క్యాండిడేట్ మనమే కూర్చొని మాట్లాడుకుందాం.
స్వామి అర్థం కాలేదు.
ఆపోజిట్ క్యాండిడేట్ మనమే మనమే అంటే ఒకటని కాదు, వాళ్ళని పిలిచి రప్ప మాట్లాడుకుందాం, మీరు ఎందుకు అనుకుంటున్నారో అలా అనుకోండి, దానికి మేము ఎలా అనుకుంటున్నామో ఇది చూద్దాం, మాట్లాడండి, నిదానంగా మాట్లాడదామని చెప్పి నిదానంగా మాట్లాడవచ్చు. ఆ సహృత్ సుహృద్భావ వాతావరణం వస్తే, అటువంటి సుహృద్భావ వాతావరణం వస్తే అది ఎట్లా జరిగితే జరగనిలే. ఆ కోర్టులో కంటే ఇది ఇంకా బాగా పరిష్కారం వస్తుంది. కోర్టులో పరిష్కారం వస్తే భేదాభిప్రాయాలు ఉంటాయి కానీ ఎప్పుడు కూడా పరిష్కారం అనేటువంటి సుహృద్భావ వాతావరణం ఉండదు. సరేలేండి, అవంతా నేను ఫస్ట్ స్టెప్ నుంచి మొదలు పెడదాం, చూద్దాం step by step step by step ఎట్లా పోతుంది అనే విషయం. ఎందుకంటే చిన్న చిన్న విషయాలను వేరే వేరే వాటిని అయితే చెయ్యొచ్చునండి. ఇప్పుడు దాన్నంతా చెక్కడం అని అనుకోండి, పారెత్తుకొని చక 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 అని చెక్కుంటూ వెళ్ళిపోవచ్చు, లేదా నలుగురు మనుషుల్ని పిలిచి చెక్కించేయచ్చు. అది చేయడం పెద్ద కష్టం కాదు. మనసుల్లో మార్పు తేవాలంటే కష్టం. మనసుల్లో కదా మార్పు రావాల్సింది. మనసుల్లో మార్పు రావాలంటే ఎంత ఓపిక ఉండాలంటే అంత ఓపిక ఉండాల్సి వస్తుంది. కాబట్టి అందులో దైవ విషయాన్ని చొప్పించాలంటే మహా కష్టం, మహా కష్టం. మనము దైవ సాన్నిధ్యంలో ఉండి దైవత్వాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి ఏమండి, ఇప్పుడు చూడండి, మనము ప్రార్థన చేస్తున్నామండి, నీవు సర్వజ్ఞుడవు ఏమండి అంటున్నామా లేదా? నీవు సర్వజ్ఞుడవు, నీవు సర్వజ్ఞుడవు, నీవు సర్వజ్ఞుడవు అని చూసినామని అనుకోండి, ఏమవుతుందో తెలుసా మనము? ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి. ఇప్పుడు టీచర్లు ఉంటారండి. టీచర్ టీచరు ఒక పద్యం చెప్తూ ఉంటాడు పిల్లలకి. ఎవరి కోసం చెప్తాడు? పిల్లల కోసం కదా చెప్తారు. ఇప్పుడు పిల్లలకు బాగా వస్తుందా, చెప్పేవాడికి బాగా వస్తుందా చెప్పండి?
పిల్లలకే బాగా వస్తుంది, జ్ఞానం ఉండే పిల్లలు.
పిల్లోళ్ళకి నిదానంగా వస్తుంది, పెద్దవాళ్ళకి బాగా వస్తుంది.
చెప్పి చెప్పి వాళ్ళు చెప్పేవాడికే బాగోదు.
చెప్పేవాడికి ముందు బాగొస్తుందిగా, చెప్పేవాడికి ముందు వస్తుంది బాగా, పిల్లోళ్ళకు తర్వాత వాళ్ళు ఎంతమంది గ్రహించినారనేది తర్వాత ప్రశ్న.
బాగా వస్తుంది. ఆ, అవును.
ఇప్పుడు మనం ఏమంటున్నామంటే నీవు సర్వజ్ఞుడవు, నీవు సర్వజ్ఞుడవు, నీవు సర్వజ్ఞుడవు అని అంటూ ఉన్నాం అనుకోండి, మనం ఏమవుతాం? అది నేను సర్వజ్ఞుణ్ణి అనేది మనకు తెలుస్తుంది. నీవు సత్ చిత్ ఆనంద స్వరూపుడవు అంటూ ఉన్నామని అనుకోండి, ఇది అంటూ ఉంటే ఏమవుతుంది? నేను సత్ చిత్ ఆనంద స్వరూపుడను
కాదు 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 అని వస్తుంది.
కానా?
నువ్వు అది, నేను అది కాదు అన్నాడు.
నువ్వు నేను ఇంతసేపు ఏం చెప్పింది? ఒక పద్యం చెప్తున్నాడయ్యా, పద్యం చెప్పిస్తున్నావు.
మనం చెప్తూ ఉంటే ఆ భావన మనకు
నువ్వు పద్యం చెప్తూ ఉంటే ముందు ఎవరికి వస్తుంది?
మనకే
చెప్పేవాడికే వస్తుంది.
ముందు చెప్పేవాడికి వస్తుంది. ఇప్పుడు నువ్వు నువ్వు సత్ చిత్ ఆనంద స్వరూపుడు అని నువ్వు గుర్తించాలంటే నువ్వు నువ్వు సత్ చిత్ ఆనంద స్వరూపుడు అయితే కదా నువ్వు గుర్తిస్తావు. అర్థమైనా? అంతరార్థం ఉంటుంది, అంతరార్థం ఉంటుంది. అంటే నీ గురించి గొప్పగా చెప్తూ వస్తే వీడిలో గొప్ప లక్షణం ఉంటే నిన్ను గొప్పగా చెప్తాడు. నేను గొప్పవాణ్ణి అయితే నిన్ను గొప్పవాణ్ణిగా చెప్తాను. అర్థమవుతుందా? నిన్ను గొప్పవాణిగా చెప్తూ వస్తే మీరు మీరు గమనించండి, కావాలంటే ఏ స్వామీజీనైనా సరే చూడండి, మీరు ఏ స్వామీజీనైనా సరే చూడండి, మీరు ఏదైనా చెప్పారంటే చాలా బాగుందండి, చాలా బాగా చేశారండి అని అంటారు.
వాళ్ళ మనసులో
వాళ్ళ మనసు గొప్పది కాబట్టి, వాళ్ళ మనసు గొప్పది కాబట్టి మీరు చేసిన దాన్ని గొప్పది అని చెప్తారు.
గొప్ప
అదే మనలాంటి వాళ్ళు అయితే ఏం చేసినావా ఇదంతా ఇట్లా అని అంటాం, అవునా కాదా? కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? ఆ మహాత్ముల రూట్లో మనం కూడా ప్రయాణం చేయాలి.
వెళ్ళాలి.
అంటే ఇప్పుడు నేను మారాలి కదా, నేను మారాలి కాబట్టి ఏం చేయాలి? అంత ఈశ్వరుడు, అంత ఈశ్వరుడు అని అంటూరా, అప్పుడు నేనేమవుతాను? నేను ఈశ్వరుడు అవుతాను. సచ్చిదానంద స్వరూపము అంటూ వస్తే నేను సచ్చిదానంద స్వరూపుని అవుతాను. సర్వజ్ఞుడు అని అంటూ వస్తే నేను సర్వజ్ఞుని అవుతాను. ఏమంటే అంత సర్వజ్ఞుడు కదా, ఈ అంత సర్వజ్ఞుడు అయినప్పుడు దీంట్లో నేను కూడా ఉన్నానుగా, అప్పుడు నేను కూడా సర్వజ్ఞుడు కదా అని వస్తుంది బుద్ధికి.
అర్థమవుతుందా? వాసనలు పోగొట్టుకొనుట అంటే ఇదే, ఇట్లాగే చేయాలి. తర్వాత చూడండి, సకల ప్రాణుల యందును అంతర్యామివి. హే మహాత్మా, హే పరమపురుష, నువ్వు అందరిలో ఉన్నావు, అందరిలో అంతర్యామివి. అందరిలో అంతర్యామివి, అందరిలో అంతర్యామివి అంటే ఏమి? నా హృదయంలో ఉండేది కూడా నీవే. ఈశ్వర సర్వభూతానం వచ్చేసిందే లేదా? చూడు, అంటా ఉండేదేమో ఈశ్వరుణ్ణి, ఈశ్వరుణ్ణి మనం చెప్తున్నాం, అందరిలో అంతర్యామివి అని అంటున్నాం మనం. కానీ అలా అని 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 ఏమవుతుంది? నా హృదయములో ఈశ్వరుడుండాడు అని వస్తుంది. ఏమంటే అర్థమవుతుందా? అప్పుడు వాసనలు ఏమవుతున్నాయి?
తగ్గుతావు
ఈ వాసనలన్నీ ఆటోమేటిక్గా తొలుగుతాయి, ఈ వాసనలన్నీ తొలుగుతాయి.
తగ్గుతావు.
చూడు తర్వాత వివేకము గల హృదయము అంటే భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఏం ప్రార్థిస్తున్నాం? వివేకము గల హృదయము. నాకేం కావాలా? వివేకముతో ఉండే హృదయాన్ని నువ్వు, వివేకంతో ఉండే హృదయాన్ని. ఆయన ఎవరు? అబ్దుల్ కలాం గారు చెప్పినారు, నెహ్రూ గారు చెప్పినారు, గాంధీ గారు చెప్పినారు, కరెక్టే, వాళ్ళు గొప్ప వాళ్ళు చెప్పినారు. నాకు కూడా బుద్ధి ఉందిగా, బుద్ధి ఉందా లేదా? ఏమంటే మనందరికీ బుద్ధి ఉందా లేదా? నేను కూడా ఇప్పుడు దాన్ని నేను ఆచరించి ఇది నిజమా కాదా వాళ్ళు చెప్పిన దానికోసమని నేను ఆచరించాలనా? ఇప్పుడు వాళ్ళు చెప్పిండేది కూడా భగవద్గీతలో ఉండేది చెప్పినారా, భగవద్గీతలో లేనిది చెప్పినారా? భగవద్గీతలో ఉండేది చెప్పినారు. వాళ్ళు చెప్పిందంతా కూడా ఇంకా చాలా తక్కువ స్థాయిలో చెప్పినారు. చూడండి ఎట్లా ఉంటుందో. నువ్వు నువ్వు ఆలోచన చెయ్యి, నీ బుద్ధితో నువ్వు ఆలోచన చెయ్యి. నీ బుద్ధితో నువ్వు ఆలోచన చేస్తే అంతా జరుగుతూ ఉండేటువంటిదంతా కూడా గుణములతో జరుగుచున్నది, అంతా గుణాలతో జరుగుతూ ఉంది. ఈశ్వరుని యొక్క ప్రభావం ఉంది. ఇప్పుడు ఈశ్వరుని ప్రభావం, ఇప్పుడు వాడు ఏదో పాపం చేస్తున్నాడో తప్పు చేస్తున్నాడో ఏదో చేస్తున్నాడు, వాడు చేస్తున్నాడంటే వాడి మనస్సు చేసిందే కానీ ఆడిని వెనకాల ఉండేటువంటి చైతన్యం తెలుసా తెలీదా? చైతన్యానికి తెలీదా? బుద్ధి జ్ఞానమసమ్మోహ క్షమా సత్యం దమశమః సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ అహింసా సమతా తుష్టిస్తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మతైవ పృథగ్విధాః. పదవ అధ్యాయంలో భగవంతుడు చెప్పాడు, బుద్ధి జ్ఞానము వాళ్ళలో ఉండే భావాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి వాడికంటే ముందు నాకు తెలుసు. ఎందుకంటే వాడి మనసులో వస్తున్నాయి. వాడి మనసులో వస్తున్నాయనంటే అడవురుండారు చైతన్యం ముందుగా, చైతన్య స్వరూపమే కదా ఇప్పుడు ఇక్కడ మనకు చెప్తా ఉండేది. అంటే ఈశ్వరుడు చెప్తున్నాడు, నాయన నాకు అదన్నీ తెలుసు. కాబట్టి మనం చేయాల్సిందేంటి, వేరే వాని గురించి మనకు వద్దు, వాడు చేస్తా ఉంటే దాని గురించి వద్దు, మనం ఎవరిని చూడాలి? ఈశ్వరుని చూద్దాం.
వివేకము గల హృదయము, సమదృష్టి. సమదృష్టి మనం ప్రార్థిస్తున్నాం కదా, ఏమంటే శ్రద్ధ, భక్తి, జ్ఞానము, వైర. ఇక్కడ ఈడ ప్రార్థించేస్తే వచ్చేస్తాయా అవే? దేవుణ్ణి పోయి ప్రార్థించేస్తే వచ్చేస్తాయా? దేవుడు ఏమన్నా అంత అశుతోషుడు, అశుతోషుడు అంటారు ఎవరిని? ఈశ్వరుణ్ణి. అశుతోషుడు, తోషం అంటే సంతోషం. అశుతోషుడు అంటే ఒక ఒక కొద్దిగా నీళ్ళు ఎత్తుకొని పోయి ఆయన పై నెత్తిని పోస్తే సంతోషపడిపోతాడు. పత్రం, పుష్పం, ఫలం, తోయం. చూడండి, ఆయన కోరింది ఏం కోరినాడు?
అల్ప సంతోష్.
అల్ప సంతోష్. చిన్నది చిన్నది చేస్తే చాలు. చిన్నది చేస్తే వాడు ఎంత చేశాడు అని పొంగిపోతాడు. ఈ భావన మనకు రావాలి కదా. వాడు చేసేదాన్ని దాన్ని చూడొద్దు, వాడు వాడు బుద్ధిని చూడొద్దు. అంటే ఇప్పుడు ఏమవుతుంది, మనలో ఉండే దోషాలు మనం పోగొట్టుకోవాలి. కానీ వాడు అట్లన్నాడు, వీడు ఇట్లన్నాడు అంటే ఇప్పుడు మనమేమవుతాం? మనలో ఏ భావాలు పెరుగుతాయి?
విరోధ భావం.
అప్పుడు అశుద్ధ మనసు పెరుగుతుందా, శుద్ధ మనసు పెరుగుతుందా? అశుద్ధ మనసు పెరుగుతుంది. మనం మనం కావాల్సింది శుద్ధ మనసు. మోక్షం కావాలన్నా లేకపోతే మీరు ఇట్లాగే బంధాల్లో ఉండాలనా? మోక్షం కావాలని అంటే మనం ముందు శుద్ధ మనసు తెచ్చుకోవాలిగా.
తెచ్చుకోవాలి.
శుద్ధ మనసు వస్తే కదా జ్ఞాన మార్గంలోకి పోతాం. శుద్ధ మనస్సు వస్తే జ్ఞాన మార్గంలోకి పోతామా? శుద్ధ మనసు లేకపోతే జ్ఞానంలోకి ఎట్లా పోతాం? అర్థమవుతుందా? అంటే ఇప్పుడు శుద్ధ మనసు తెచ్చుకోవాలిగా. కాబట్టి ఏం చేయాలి మనం? వాడు కూడా చేస్తున్నాడు, వాడు చేసుకుంటున్నాడప్పా, నేను అట్లా చెయ్యను, నేను వాడితోనే వ్యవహారం కూడా చేయాలి. వాడు నన్ను ముంచేశాడు కూడా, ముంచనిలే. ముంచితే కూడా ఎవరికి తెలుసు? ఈశ్వరునికి తెలుసు. వాడి హృదయంలోనే ఉండాడు ఈశ్వరుడు. ఫలితాన్ని ఇచ్చేవాడు ఉన్నాడుగా, ఉన్నాడా లేదా తెలుసు. చూసినాం కదా చార్వాకవాదము, ఇంద్రియాత్మవాదము అవన్నీ చూసినాం కదా, అవన్నీ విన్నాం కదా. వాడు కర్మ వాడు అనుభవిస్తాడు. చూడండి, ఇవన్నీ రావాలన్నా వద్దా మనకి? దేవుని దగ్గర ప్రార్థించేసేది కాదు. గంట సేపు ప్రార్థన చేస్తాడు, బయట వచ్చి అంతా పనికిరాని పనులు చేస్తాడు.
ఏమన్నాడు? ఇతరులు ఎరుగుకున్న ఈశ్వరుడు ఎరుగడా?
ఈశ్వరుడు
ఎరుగును.
ఏమండి, ఇతరులు ఇతరులు ఎరగరు. దేవుని రూమ్లో పోయి కూర్చొని బాగా ప్రార్థన చేసి వచ్చినాం, కానీ ఈశ్వరునికి తెలుదా వీడేం చేస్తున్నాడు అనేది? నువ్వు దేవుణ్ణి పూజ చేసిన దానికి దానికి తల్లిపోయి దానికి సరిపోయే ఫలితం నీకు వస్తుంది, బయట పోయి చేసే పనికి సరిపోయే ఫలితం అది వస్తుంది. అదే అనుభవించాలి, ఇదే అనుభవించాలి. నీకు మోక్షం కావాలంటే ముందు శుద్ధ మనస్సు రావాలి. ఏమంటే నేనేమో ముక్తికోపనిషత్తు చెప్పాలని చెప్పి నేను కొద్దిగా తీసుకొని వచ్చి మొన్న చెప్పాను, దాన్ని కంటిన్యూ చేయాలని అనుకున్నా. కానీ ముందు శుద్ధ మనస్సు అంటే ఏంటి అనేది కల్పించాలి అనే దృష్టితో నేను దీన్ని చెప్తున్నా ఇప్పుడు. తర్వాత నాలో నాలో ఏమేమి లోపాలు ఉన్నాయి, నువ్వు ఎంతసేపు అయినా ఇప్పుడు వేరే వాడిని చూస్తూ వాడు అట్లాంటి వాడు వీడు ఇట్లాంటి వాడు అని అంటే మనం దేన్ని చూస్తున్నాం? వాడి భావాలను చూస్తున్నామా, ఆడుండే చైతన్యాన్ని చూస్తున్నామా? భావాలను చూస్తున్నాం. భావాలను చూస్తే మనలో కూడా ఏమవుతుంది? ఆ భావాలు పెరుగుతాయి. కాబట్టి మనం ఆ భావాలను చూడొద్దు, ఆ భావాలను చూడొద్దు. స్వామీజీ ఏమన్నారంటే, స్వామీజీ నిజంగానే ఇప్పుడు వివేకానంద స్వామి ఒక మాట చెప్పినారండి, రిలీజియన్, మతం, మతం ఉంది కదా, మతం మతమును భ్రష్టత్వం పట్టించినారు కొంతమంది. అంటే ఏంటి, ఇప్పుడు యజ్ఞం అని అనుకోండి, యజ్ఞము ఎందుకు చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి అనేది కదా చెప్పాలి వాళ్ళు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, అట్లా చెప్పకుండా వాళ్లకు సరిపోయేటట్లుగా చెప్తారు. ఇప్పుడు యజ్ఞం యజ్ఞం చేయాలని పిలిచినామని అనుకోండి, మన దగ్గర కూర్చొని పెట్టి కదా వాళ్ళు చేయాలా? మీ దగ్గర కూర్చొని పెట్టి చేస్తారా?
వాళ్ళు బతికేదానికి వాళ్ళకి వాళ్ళు నడుచుకుంటారు, మనం దొంగతాం.
మీరు ఎప్పుడన్నా యజ్ఞం చేసే ప్రదేశానికి వెళ్ళినారు, తిరుమలకు పోయినారు కదండి, తిరుమలకు పోయినారా? కళ్యాణోత్సవం చేపించినారా? చేపించినారు కదా. ఏం చేసినారు మీరు?
మన వాళ్ళు ఆడ కూర్చొని పెట్టి అంతా వాళ్ళే చేస్తారు.
కాదు సార్, ఫస్ట్ కూర్చోబెడతారు.
నువ్వేం చేసినావయ్యా అది చెప్పు.
నేనే సార్,
కళ్యాణోత్సవంలో నువ్వేం చేసావు?
భార్యాభర్తలు ఇద్దరిని కూర్చోబెడతారు. తర్వాత ఒక్కొక్కరిని పిలుస్తారు. వాళ్ళు గోత్రనామాలు తీసుకు అడుగుతారు. అది ఇస్తారు. దాంతో నీళ్లు అక్షింతలు ఇస్తారు. దాన్ని వదులుతారు. ప్రారంభానికి
అంతే కదా. మళ్ళా
అంతే. మళ్ళా వాడు చేసి వాడు చేస్తారు.
వాళ్ళు చేస్తారు. నువ్వేం చేసినావు? కళ్యాణోత్సవం చేయాలని కదా నువ్వు పోయినావు. నువ్వు కళ్యాణోత్సవం చేయాలని పోతే నువ్వు కళ్యాణోత్సవం చేసినావా?
మేము కూర్చొని చూస్తాము.
నువ్వు చూసేదానికి పోయిందే అంతేనా?
అంతే కదా స్వామి, మనం చేసేదానికి ఆడు మనం మనం చేసే
అరే రే, నువ్వు మాట్లాడేది భలే ఉందే నువ్వు. అందుకే ఆలోచన చెయ్యి. నువ్వు చేసేదానికి పోయినావా, చూసేదానికి పోయినావా? డబ్బులు కట్టినావా లేదా?
చేసేదానికి చేసేదానికి డబ్బు కట్టేది. కళ్యాణోత్సవం చేసేదానికి డబ్బు కట్టేది.
కదా, కళ్యాణోత్సవం చేసేదానికి డబ్బులు కట్టినాం, కళ్యాణోత్సవం చేసేదానికి డబ్బులు కట్టినాం.
అవును అవును.
కానీ నీ దగ్గర ఏం చేపిస్తున్నారు?
కళ్యాణం చూసేదానికి.
చూపిస్తూ ఉంటారు. నువ్వు చూసేదానికి పోయినావా లేదా నువ్వు చేసేదానికి పోయినావా?
పోయింది చేసేదానికి చూసింది.
చేసేదానికి పోయి నువ్వేమైనా ఉంటే దాంతో సంతోషపడిపోయినావు, దాంతో సంతోషపడిపోయినావు. ఎందుకంటే దానిని గుర్తించే పరిస్థితి కూడా లేదు మనకి. దాన్ని గుర్తించే పరిస్థితి కూడా లేకుండా అంత అంత దిగజార్చేశారు. అందుకని వివేకానంద స్వామి వారు ఏమన్నారంటే, ఇట్లాంటి మన మన హిందూ మతమును వీళ్ళందరూ భ్రష్టు పట్టించినారు, వీళ్ళందరూ హిందూ మతమును భ్రష్టు పట్టించినారు, కాబట్టి వీళ్ళందరినీ తీసి వారగా పెట్టాయన్నారు. ఎవరు? వివేకానంద స్వాముల వారు.
వివేకానంద స్వామి వారు చెప్పేసినారు, పది జిల్లేడు చెట్టులో రేగు చెట్టు.
అయ్యా విను, నేను చెప్పేది నువ్వు విను, నువ్వు చెప్పేది కాదు నేను చెప్పేది అనుకునేది.
నేను చెప్పేదే వింటాను.
ఇప్పుడు ఉండు ఉండు, నువ్వు బాగుపడాలనుకుంటున్నావా వాళ్ళని బాగుపరచాలనుకుంటున్నావా?
నేను బాగుపడే
ఇక్కడ వచ్చిన దేనికి? నువ్వు బాగుపడేదానికా వాళ్ళని బాగుపరిచేదానికా? ఒకే మాట,
నేను నేను బాగుపడేది.
అవునా? నువ్వు బాగుపడే విధానం చెప్తున్నాం కానీ వాళ్ళు బాగుపడే విధానం చెప్పట్లేదు.
కాబట్టి దాన్ని మాకు చెప్పి అట్లా ఇట్లా అని మమ్మల్ని చెప్తా ఉంటే మా బుద్ధి ఎట్లా దాన్ని ఇదవుతుంది?
అందుకే
మాకు మంచి
అందుకే వాళ్ళను చూడొద్దు. నేను చెప్పేదంతా పూర్తిగా వింటే నీకు అర్థమవుతుంది. వాళ్ళ ఉద్దేశాలను చూడొద్దు అని వాళ్ళనే వారగా పెట్టమన్నారు వివేకానంద స్వాముల వారు. మన స్వామీజీ ఏం చెప్పారు తెలుసా? వాళ్ళను వారగా పెట్టద్దు, వాళ్ళ భావాలను వారగా పెట్టు. నేను పాయింట్ చెప్తున్నాను చూడు, నేను చెప్పేది వింటే కదా మీకు అర్థమయ్యేది. వాళ్ళను వాళ్ళను వారగా పెట్టద్దు. వాళ్ళను వారగా పెట్టామనుకో అక్కడేముంది? అక్కడ ఈశ్వరుడు ఉన్నాడు.
వాళ్ళలో ఉండేది కూడా ఈశ్వరుడు కదా. నువ్వు ఈశ్వరుని చూడు, వాళ్ళలో ఉండే ఉద్దేశాలను చూడొద్దు. కాబట్టి నువ్వేం చేయాలి? ఆ విధానాలను వారగా పెట్టు. నిజమైన సత్యమైనటువంటి మతమును నువ్వు తెలుసుకో, నువ్వు బాగుపడతావు, అంతే. వాళ్ళందరినీ వాళ్ళందరినీ మనకొద్దు, నీ మనస్సుల్లో నువ్వు విడిచిపెట్టు వాళ్ళని, అది చెయ్యాలి అంతే. మనం వాళ్ళందరినీ బాగుపరిచే దానికోసం మన్నించి కాదు,
అదే.
వాళ్ళందరినీ బాగుపరిచేదానికి మన్నించి కాదు, నువ్వు బాగుపడు. నువ్వు బాగుపడే దానికోసం దీన్ని ఇక్కడ చెప్తా ఉండేది. అర్థమవుతుందా? నిన్ను నిన్ను బాగుపడే దానికోసం చెప్తున్నామా లేదా వాళ్ళను క్రిటిసైజ్ చేసేదానికి చెప్తున్నామా? నువ్వు గుర్తించేదానికి చెప్తున్నామా లేదా వాళ్ళను తక్కువ చేసేదానికి చెప్తున్నామా?
గుర్తించేదానికి.
మీరు గుర్తించండి. అర్థమవుతుందా?
గుర్తిస్తాము, గుర్తించిన మరి ఇట్లా జరిగేలేదు ఉండే
అయ్యా జరిగిన కాటికి జరగని చాలు, జరిగిన కాటికి జరగని చాలు. నిన్నెవడు చెప్పినాడు? ఏం దేవుడు ఏమన్నా నిన్ను ఈరోజు నీకు యోగ్యత ఉంటే ఈ క్షణంలో నువ్వు బ్రహ్మస్థితిలో ఉండు, ఈ క్షణమే బ్రాహ్మీ స్థితిలో ఉండవచ్చు యోగ్యత ఉంటే. యోగ్యత లేదు కాబట్టి ఏం చేయాలి? క్షణక్షణం నన్ను నేను మార్చుకోవాలి. నన్ను నేను మార్చుకోవాలనే కానీ మోక్షము నేను పొందాలనా వేరే వాళ్ళు పొందాలనా?
ఎవరికి వారే పడతారు.
నేను పొందాలి. నేను పొందాలంటే ఏం చేయాలి? రెండు తెలుసుకో, తెలుసుకొని వాళ్ళ నుంచి నేను దూరం ఉండాలి. వాళ్ళు చేసేటువంటి తెలుసుకుని వాటికి నేను రియాక్ట్ కాకుండా ఉండాలి. అర్థమవుతుందా శేఖర్ రెడ్డి గారు? అర్థమవుతుందా?
అర్థమైతే స్వామి, బాగా చేసి చెప్తాను స్వామి. ఇవన్నీ ఫస్ట్ మనం మారాలి.
విషయం ఏంటంటే తిరుమల టీటీడీ వాళ్ళను నేను తక్కువ చేయడం అని కాదు ఉద్దేశం ఇక్కడ. వాళ్ళని తక్కువ చేస్తే నాకేం వస్తుంది? నేను చెప్తా ఉండే మాట కూడా కాదు అది. వివేకానంద స్వాములు వారు చెప్పినారని స్వామీజీ చెప్పి, వివేకానంద స్వామి వారు చెప్పింది ఏంటంటే ఇది చెప్పారు, వాళ్ళనే వారగబెట్టు అని అన్నారు. కానీ నేనేం చెప్తున్నానంటే వాళ్ళను వారగబెట్టద్దు, వాళ్ళలో ఉండే భావాలను వారగబెట్టు, ఆడ ఈశ్వరుని చూడు అని అంటున్నారు.
ఇది చాలా గొప్ప భావం.
నేను చెప్తా ఉండేది ఏంటంటే శాస్త్ర విషయాలను మీకు పట్టించాలని స్వామీజీ చెప్పిందని తీసుకొచ్చి చెప్తున్నా. శాస్త్రం అంటే మోక్షం అంటే ఏమనుకుంటున్నారు తెలుసా? మీరు మారడమే. మీరు మారడం నిజంగా ఇప్పుడు మీకు చెప్పడం కాదు, నేను నా అంతటి నేను చెప్పుకుంటున్నాను. అంటే నాకు తెలిసిన విషయాన్ని నేను చెప్తున్నాను. మీరు తెలుసుకోగలిగితే మీరు కూడా మారుతారు. ఇది ఆశ్రమం కాబట్టి మీరు మీరు ఎవరికి వాళ్ళు మారాలి కాబట్టి చెప్తున్నాం.
ఎవరికి వారు మారాలా, అంతేగాని వాళ్ళని తక్కువ చేస్తే మాకేమొస్తుంది, మాకేం లేదు అట్లా అనుకున్నారని అనుకోండి, మీకు శాస్త్రము వేదాంతము పట్టదు, నేను చెప్పడం కూడా నిలిపేస్తా. నాకేమీ ఏదేం లేదు, ఏం వేరే వాళ్ళని ఎవరిని కించపరచాల్సిన అవసరం నాకేమీ లేదు. ఎంతసేపు వేరే వాళ్ళని కించపరుస్తున్నాను అనుకుంటే మీరు శుద్ధ మనస్సు రాదు, శుద్ధ మనస్సు రాదు. శుద్ధ మనస్సు రానంత వరకు ఆత్మనాత్మ వివేక జ్ఞానం యోచన చేసేటువంటి భావన కూడా రాదు. అది రానంత వరకు ఇంకా నేను ఆత్మస్వరూపం ఎలా తెలుస్తుంది? బాగా చూసుకోండి, ఆలోచన చేసుకోండి, ఆలోచన చేయండి. అర్థమవుతుందా? ఏమయ్యా ఏ ఏం కూర్చో ఉండవు ఏంటి?
అర్థమైంది స్వామి.
అర్థమవుతా అంటే ముఖంలో ఎక్స్ప్రెషన్స్ అన్న కనిపించండి.
లో సార్ జాబ్ థింక్ చేస్తాను స్వామి, మీరు చెప్పండి ఆలోచనలోనే ఉంటాను.
ఆత్మస్వరూపం అనేటువంటిది ఆత్మస్వరూపానికి రావాలంటే ఇవన్నీ అడ్డంకులు ఉన్నాయి. నేను ఇవన్నీ అడ్డంకులను ఎం నేతి నేతి వచనైర్నిగమ అవోచుహు అనే దాంట్లో దేహాత్మ భావన, ఇంద్రియాత్మవాదన, ప్రాణాత్మవాదము వాటన్నింటినీ ఖండిస్తూ ఖండిస్తూ వచ్చిన దాంట్లో చెప్పినాను అనుకోండి, మీ మీరేం చేస్తారంటే ఇంకా నన్ను ఇక్కడ కూర్చొని పెట్టరు. నాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని మీ ముందరగానే పెట్టినానంటే చాలని చెప్పి మీరు మీరు మీరేం చేస్తారు తెలిసిన ముందు నిజంగానే చెప్తున్నాను. స్వామీజీ ఏమన్నారంటే నన్ను మొత్తినా మొత్తుతారని అన్నారు స్వామీజీ. స్వామీజీ అనేది కాదు, ఇక్కడ నన్ను డైరెక్ట్గానే మీరు కొట్టేసి కూడా కావాలంటే నీ నీ ఉపదేశాలు వద్దు, నీ నీ ఆలోచనలు వద్దు నాయనా, నీ పాటికి నువ్వు పో, మా పాటికి మేము ఉంటాం అనే పరిస్థితి వస్తుంది. నేను కానీ నిజంగా ఒరిజినాలిటీ కన్నా బయట పెట్టానంటే, నిజం చెప్తున్నా, ఒరిజినాలిటీ కన్నా నేను కన్నా కరెక్ట్గా కన్నా బయట పెట్టానంటే ఐదు నిమిషాలు కూడా నాతో మీరు ఏకీభవించలేరు. ఐదు నిమిషాలు. ఎందుకంటే ఒరిజినాలిటీకి అంత ఉంటుంది. నేను ఆటికి అది చెప్పాలి మీకు, నా లక్ష్యం అది. అందుకని నేనేం చేస్తున్నానంటే సూదితో కుచ్చుతాం చూడండి, చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కుచ్చి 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 చిన్నగా కుచ్చి దాన్ని తీసుకొని వచ్చి సూది ఏం చేస్తుందండి, కుడుతుందిగా.